ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం శాస్త్రాబ్ధిపారదృశ్వానం సంగహీనం తపోనిధిం భజే శ్రీభారతీతీర్థగురుం భద్రౌఘదాయకం. పరమేశ్వర అవతారులు, మన సనాతన ధర్మం యొక్క ఉద్ధారకులు అయినటువంటి jagadguru శ్రీ శ్రీ ఆదిశంకర భగవత్పాదాచార్యుల వారు స్థాపించిన చతురామ్నాయ పీఠములలో దక్షిణామ్నాయ sringeri sharada peetham ఏ పీఠమైతే ఈ సమస్త దక్షిణ దిక్కుకి ఆమ్నాయ పీఠంగా ప్రకాశిస్తూ ఉన్నదో, అవిచ్ఛిన్న గురు పరంపరతో శోభిస్తూ ఉన్నదో, అటువంటి ఈ దక్షిణామ్నాయ sringeri sharada peetham యొక్క అవిచ్ఛిన్న గురు పరంపరలో 36వ అధిపతులుగా, ప్రస్తుత అధిపతులుగా విరాజమానులై మనల్నందరినీ కూడా ఎంతో వాత్సల్యంతో అనుగ్రహిస్తూ ఉన్నటువంటి మా పరమపూజ్య గురువరేణ్యులు jagadguru శ్రీ శ్రీ భారతీ తీర్థ మహాస్వామివారు వారి యొక్క 76వ వర్ధంతి మహోత్సవ సందర్భంలో, ఇక్కడ వర్ధంతి మహోత్సవం అనేటటువంటి పదానికి ఇంతకుముందు ఎన్నోసార్లు స్పష్టతనివ్వడం జరిగింది. అయినా కూడా మళ్ళీ ఈ సందర్భంలో ఇంకొకసారి స్పష్టతని ఇవ్వాలని అనుకుంటూ ఉన్నాం. ఈ వర్ధంతి అనేటటువంటి పదాన్ని పుట్టినరోజు అనేటటువంటి అర్థంలో ప్రయోగించడం అనేది ఎంతో సమంజసంగా ఉంటుంది శాస్త్రం ప్రకారం. ఎందుకంటే వ్యాకరణం అనేది ఏ పదానికి ఏ అర్థమైతే బాగుంటుంది అనేటటువంటి విషయాన్ని నిర్ణయించాలి, మనం కాదు. ఏ పదానికి ఏ అర్థాన్ని వ్యాకరణ శాస్త్రం నిర్ణయిస్తుందో ఆ అర్థంలో ఆ పదాల్ని మనం ప్రయోగించాలి అనేది ఇక్కడ ఉండేటటువంటి నియమం. కాబట్టి ఈ వర్ధంతి అనేటటువంటి పదం ఏదైతే ఉందో ఇది వృద్ధిని సూచించేటటువంటి పదం. వృద్ధి అనేటటువంటి అర్థాన్ని పెట్టుకొని, ప్రధానంగా పెట్టుకొని వచ్చినటువంటి పదం. వృద్ధి అనేటటువంటిది ఎప్పుడు అవుతుంది అనంటే జీవితంలో ప్రతి సంవత్సరం మనం ఒక వయస్సు నుంచి ఇంకో వయస్సులోకి అడుగు పెట్టేటప్పుడు అది వృద్ధి అనేటటువంటిది. కాబట్టి ఈ వృద్ధి అంటే ఈ పుట్టినరోజు అనేటటువంటి సందర్భంలో ఒక సంవత్సరం పూర్తయి మళ్ళీ ఇంకో సంవత్సరం మొదలవుతోంది. అంటే అక్కడికి ఏమవుతోంది, మన వయస్సు పెరుగుతూ ఉన్నది. ఒక పుట్టినరోజు అయ్యాక మళ్ళీ ఇంకో పుట్టినరోజు మొదలైనప్పుడు మనం వయస్సు పెరుగుతోంది, మనం ఇంకొక సంవత్సరం పెరుగుతున్నాం జీవితంలో అని అర్థం. కాబట్టి ఇలా మొదటి సంవత్సరం పుట్టినరోజు అప్పుడు ఒక సంవత్సరం పూర్తయి రెండో సంవత్సరం, రెండోది 3, 2 నుంచి 3, 3 నుంచి 4, ఇలా చివరి వరకు ఇలా ప్రతి సంవత్సరం వయస్సు అనేది పెరుగుతూ ఉంటుంది. కాబట్టి మనం పెద్దవాళ్ళం అవుతూ ఉంటాం.
పెద్దవాళ్ళం అవుతూ ఉంటాం. పెద్దవాళ్ళం అవడం అంటే ఇదే వృద్ధి అని అంటే. కాబట్టి ఇటువంటి అర్థంలో ఈ వర్ధంతి అనేటటువంటి శబ్దాన్ని, అంటే పుట్టినరోజు అనేటటువంటి అర్థంలో వర్ధంతి అనేటటువంటి శబ్దాన్ని వెనకటి నుంచి కూడా ఈ శృంగేరి శారదా పీఠంలో ప్రయోగించడం, ఈ ప్రాంతంలో అంతా కూడా విశేషంగా ప్రయోగించడం అనేది వెనకటి నుంచి కూడా వస్తూ ఉన్నది. అందుకోసమే ఇక్కడ శృంగేరి శారదా పీఠాధిపతులైనటువంటి జగద్గురువుల యొక్క జన్మదినోత్సవాన్ని కూడా వర్ధంతి మహోత్సవం అని ఆచరణ చేయడం జరుగుతూ ఉన్నది. అదేవిధంగా గొప్ప సంస్థానం అయినటువంటి మైసూరు మహారాజ సంస్థానంలోనూ మహారాజు యొక్క పుట్టినరోజు అనేది ఏదైతే ఉంటుందో దాన్ని కూడా వర్ధంతి, మహారాజు యొక్క వర్ధంతి అనేటటువంటి పేరుతోనే ఆ పుట్టినరోజును కూడా ఆచరణ చేయడం అనేది వెనకటి నుంచి కూడా వస్తూ ఉన్నది. కాబట్టి వెనకటి కాలం నుంచి ఈ శృంగేరిలో ఉండేటటువంటి పండితులు, మైసూరు మహాసంస్థానంలో ఉండేటటువంటి ఆస్థాన పండితులు అందరూ కూడా, పండితుల నుంచి మొదలుకొని సామాన్య జనుల వరకు అందరూ కూడా ఈ పుట్టినరోజు అనేటటువంటి అర్థంలోనే వర్ధంతి అనేటటువంటి శబ్దాన్ని ప్రయోగించడం అనేది వెనకటి నుంచి కూడా వస్తూ ఉన్నది. ఇదే సమంజసమైనటువంటిది. అయితే ఇవాటి రోజున ఏదో దురదృష్టంగా అది ఎప్పటి నుంచి మొదలైందో మరి తెలియదు, కానీ వర్ధంతి అనేటటువంటి పదాన్ని ఏదో దీనికి సంబంధించినటువంటి దేంతో అయితే సంబంధం లేదో అటువంటి అర్థంలో ప్రయోగిస్తూ ఉండడం, అదే జనాలకి బాగా అలవాటైపోవడం. కాబట్టి ఇక్కడ గురువుగారి వర్ధంతి అనగానే ఆ తప్పుడు అర్థంలో పదం ప్రయోగించడం, అది అలాగే అలవాటైపోవడం, ఆ తప్పే అలాగే అలవాటైపోవడం. కాబట్టి ఎప్పుడైతే అసలైనటువంటి అర్థంలో ప్రయోగిస్తున్నామో అప్పుడు మన మనసులో ఆక్షేపణ రావడం, ఇదేంటింది ఇది ఇలా అంటున్నారేమిటి, గురువుగారు వారు ఉన్నప్పుడు వారిని వర్ధంతి అని అంటున్నారు, ఇది చాలా తప్పు అని చాలామందికి అలా అనిపించడం, ఇటువంటి ప్రశ్నలు రావడం అనేది జరుగుతూ ఉంటాయి. కాబట్టి అందరూ కూడా ఈ స్పష్టతని సరిగ్గా అర్థం చేసుకోవాలి అనేటటువంటి విషయాన్ని ఈ సందర్భంలో చెబుతూ, ఇంకా ప్రకృతమైనటువంటి విషయానికి వచ్చేటైతే ఈ సంవత్సరం అంటే వచ్చేటటువంటి మా గురువుల వర్ధంతి 76వ వర్ధంతి మహోత్సవాన్ని పురస్కరించుకొని, ఎలాగైతే ఇంతకుముందు కూడా ప్రతి సంవత్సరం మా గురువుల యొక్క వర్ధంతి మహోత్సవాన్ని ఆచరణ చేస్తూ ఉన్నప్పుడు ప్రతి సంవత్సరం విజయవాడలో, అంటే ఇది ఎన్నవ వర్ధంతి అవుతుందో అన్ని రోజుల ముందు నుంచి ఒక అనుష్ఠానాన్ని, విశేషమైనటువంటి అనుష్ఠానాన్ని ప్రారంభం చేసి అందరి యొక్క క్షేమం కోసం, లోకక్షేమం కోసం ఒక అనుష్ఠానాన్ని ఎలాగైతే ప్రారంభించి చేస్తూ ఉన్నారో అదేవిధంగా ఈ సంవత్సరం కూడా ఒక విశేషమైనటువంటి అనుష్ఠానాన్ని చెయ్యాలి, 76 రోజుల పాటు ఒక విశేషమైనటువంటి అనుష్ఠానాన్ని చెయ్యాలి అని, అంటే ఈ సంక్రాంతి కాలం నుంచి ప్రారంభించి చైత్ర శుక్లపక్షంలో సమాప్తి చేసేట్టుగా ఈ కార్యక్రమాన్ని చెయ్యాలి అని సంకల్పించి మా ధర్మాధికారి గారు శిష్ట్ల హనుమత్ ప్రసాద్ గారు శృంగేరికి వచ్చి ప్రార్థించారు. ఈ సంవత్సరం విశేషంగా మన దక్షిణ భారతదేశంలో ఇంకా ఎక్కువగా పూజింపబడేటటువంటి సుబ్రహ్మణ్య స్వామి యొక్క అనుష్ఠానాన్ని ఈ సందర్భంలో చెయ్యాలి అని ఆయన సంకల్పించారు. సుబ్రహ్మణ్య స్వామి యొక్క అనుష్ఠానం అనాది కాలంగా మనం పూజిస్తూ ఉన్నాం, సుబ్రహ్మణ్య స్వామిని పూజిస్తూ ఉన్నాం. అందులోనూ విశేషంగా మన దక్షిణ భారతదేశంలో అయితే ఇంకా ఎక్కువగా కూడా, విశేషంగా తమిళనాడులో కానీ, మన ఆంధ్రలో కానీ, కర్ణాటకలో కానీ, ఈ అన్ని ప్రాంతాల్లోనూ ఇంకా విశేషంగా సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించేటటువంటి పద్ధతి వెనకటి నుంచి కూడా వస్తూ ఉన్నది. ఆ స్వామిని ఆరాధించినప్పుడు విశేషంగా ఆ స్వామి యొక్క కృపతో జరిగినటువంటి ఎన్నో అద్భుతమైన విషయాలు ఎంతోమంది భక్తులకు అనుభవంలోనే ఉన్నాయి. చాలా విషయాలు ఆ స్వామి ఎలా అనుగ్రహిస్తాడు, ఆ స్వామి యొక్క అనుగ్రహం ఎలా కలుగుతుంది అనేటటువంటి అనుభవాలు కలిగిన భక్తులు ఎంతోమంది మన ముందే ఉన్నారు. కాబట్టి అటువంటి అద్భుత మహిమాన్వితమైన ఈ సుబ్రహ్మణ్య అనుష్ఠానాన్ని 75 రోజుల పాటు, అంటే ఈ సంక్రాంతి నుంచి, అంటే ఈ 15వ తారీఖు నుంచి, ఈ పుష్య బహుళ ద్వాదశి నుంచి ప్రారంభించి విశేషంగా చైత్ర పౌర్ణమి వరకు ఈ విశేషమైనటువంటి అనుష్ఠానాన్ని చెయ్యాలి అని సంకల్పించి ఉండడం అత్యంత సంతోషకరమైనటువంటి విషయం. ఈ సందర్భంలో ఈ సుబ్రహ్మణ్య అనుష్ఠానానికి అంగంగా ప్రతిరోజు కూడా మూలమంత్ర యొక్క జపం, మూలమంత్రము యొక్క జపం, ఎవరైతే పరంపరగా ఈ సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఉపదేశాన్ని గురువు నుంచి పొంది ఉపాసన చేస్తూ ఉన్నారో అటువంటి వైదికులచే ఇక్కడ ప్రతిరోజు కూడా నవావరణార్చన, సుబ్రహ్మణ్య స్వామి నవావరణార్చన, మూలమంత్ర అనుష్ఠానం, ఇంకా విశేషంగా ప్రతిరోజు కళ్యాణోత్సవం, నిత్య కళ్యాణోత్సవం, వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణోత్సవం ఇత్యాది కార్యక్రమాలు, సహస్రనామ అర్చనలు మొదలైనటువంటి విశేషమైన కార్యక్రమాలు. అలాగే వెనకటి నుంచి కూడా వచ్చినటువంటి పద్ధతిలో సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన ఎలాగైతే అమ్మవారిని ఆరాధించేటప్పుడు తదంగముగా సువాసిని పూజ అనేది చేయబడుతుందో, అమ్మవారిని ఆరాధించి ఆ అమ్మవారి స్వరూపంగా మనం సువాసిని స్త్రీలను భావించి, అంటే ప్రత్యక్షంగా అమ్మవారే ఈ స్త్రీల రూపంలో ఉన్నది అనేటటువంటి భావనతో ఎలాగైతే సువాసిని పూజ, అలాగే కుమారి పూజ వీటన్నింటినీ కూడా మనం చేస్తామో, వారినే అమ్మవారిగా భావించి ఎలాగైతే చేయడం అనేటటువంటి పద్ధతి వెనకటి నుంచి వచ్చిన్నదో, అదేవిధంగా ఈ సుబ్రహ్మణ్య స్వామి యొక్క ఆరాధన చేసేటప్పుడు బ్రహ్మచారులైనటువంటి వాళ్ళని, ఎవరైతే బ్రహ్మచర్య నియమాలను అనుసరించి వేదాధ్యయనం చేస్తూ ఉంటారో అటువంటి విద్యార్థులని, వేద విద్యార్థుల్ని సుబ్రహ్మణ్య స్వామి యొక్క స్వరూపంగా భావిస్తూ, బ్రహ్మచారులుగా భావిస్తూ వారికి బ్రహ్మచారి సంతర్పణ, బ్రహ్మచారి భోజనం అనేటటువంటి దాన్ని కూడా చేయడం అనేది వెనకటి నుంచి వచ్చినటువంటి పద్ధతి. కాబట్టి అదేవిధంగా ప్రతిరోజు ఈ 76 రోజుల పాటు ఈ బ్రహ్మచారి సంతర్పణ మొదలైనటువంటి అన్ని కార్యక్రమాలు, సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించినటువంటి అనేక విధమైన కార్యక్రమాలు, అదేవిధంగా Jagadguru శ్రీ శంకరాచార్యుల వారు రచించినటువంటి సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రం యొక్క సామూహికమైన పారాయణ ప్రతిరోజు విశేషంగా ఈ 76 రోజుల పాటు చేయడం అనేది ఈ సందర్భంలో జరుగుతూ ఉన్నది. కాబట్టి ఇది అత్యంత సంతోషకరమైనటువంటి విషయం. ఈ సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రంలో ఉన్నటువంటి ఒక మాటని ఈ సందర్భంలో చెప్పాలి అని మాకు అనిపిస్తూ ఉన్నది. శంకరాచార్యుల వారు ఒక మాట అంటారు సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రంలో. ఇది అత్యంత అద్భుతమైనటువంటి స్తోత్రం. ఇవాల్టి వరకు కూడా ఈ సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రానికి సమానమైనటువంటి ఇంకొక స్తోత్రం ఈ భాషలో లేనే లేదు. అటువంటి అద్భుతమైన స్తోత్రాన్ని శంకరాచార్యుల వారు రచించారు. సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించినటువంటి స్తోత్రాల్లో అత్యంత శ్రేష్టం, అద్భుతమైనటువంటి స్తోత్రం ఈ సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రం. దీనికి సమానమైనటువంటి మరొక స్తోత్రం లేదు, అంత అద్భుతమైన స్తోత్రం. ఈ స్తోత్రంలో శంకర భగవత్పాదాచార్యుల వారు ఒక మాట అంటారు. ఏమిటి అనంటే, దృశి స్కందమూర్తి శృతౌ స్కందకీర్తిర్ముఖే మే పవిత్రం సదా తచ్చరిత్రం కరే తస్య కృత్యం వపుస్తస్య భృత్యం గుహే సంతులీనా మమాశేష భావాః అని అంటారు. అంటే దీని యొక్క అర్థం ఏమిటి అనంటే, దృశి స్కందమూర్తి అని, దృక్ అంటే కళ్ళు అని అర్థం. దృశి స్కందమూర్తి, నా యొక్క కంటితో నేనెప్పుడూ కూడా సుబ్రహ్మణ్య స్వామినే చూస్తూ ఉండాలి. అంటే అటువంటి స్థితి నాకు రావాలి. ఎప్పుడూ కూడా ఈ కంటితో సుబ్రహ్మణ్య స్వామినే దర్శించే, ఈ లౌకికమైనటువంటి విషయాలన్నింటినీ కూడా వదిలేసి నిరంతరం సుబ్రహ్మణ్య స్వామి యొక్క దర్శనమే నాకు కావాలి ఈ కళ్ళ ద్వారా. అంటే నా యొక్క కళ్ళు ఎప్పుడూ కూడా సుబ్రహ్మణ్య స్వామి దర్శనం, ఆ దివ్యమైనటువంటి దర్శనం కోసమే వినియోగింపబడాలి. అలా వినియోగింపబడినప్పుడే వీటి యొక్క సార్థకత అనేది ఏర్పడుతుంది. దృశి స్కందమూర్తి శృతౌ స్కంద కీర్తి, నా కర్ణముల ద్వారా, నా చెవుల ద్వారా ఎప్పుడూ కూడా నేను సుబ్రహ్మణ్య స్వామి యొక్క కీర్తికి సంబంధించినటువంటి విషయాలనే శ్రవణం చేస్తూ ఉండాలి. అంటే నా కంటితో ఎప్పుడూ సుబ్రహ్మణ్య స్వామినే దర్శిస్తూ, నా చెవులతో ఎప్పుడూ కూడా సుబ్రహ్మణ్య స్వామి యొక్క మహిమనే శ్రవణం చేసేటటువంటి ఒక స్థితి నాకు రావాలి. అంటే నిరంతరం నాకు ఆ సుబ్రహ్మణ్య స్వామి యొక్క మహిమ శ్రవణం అనేది జరుగుతూ ఉండాలి. ముఖేమే పవిత్రం సదా తచ్చరిత్రం, అలాగే నా నోటి వెంట ఈ వ్యర్థమైనటువంటి సాంసారికమైన విషయాల గురించి మాట్లాడడం కాకుండా ఎప్పుడూ కూడా సుబ్రహ్మణ్య స్వామి యొక్క పవిత్రమైన చరిత్ర నా నోటి నుంచి వెలువడుతూ ఉండాలి ఎప్పుడూ కూడా. అంటే నేను ఎప్పుడు ఏం మాట్లాడినా కూడా ఆ చరిత్ర గురించే నేను మాట్లాడాలి. నా నోటి నుంచి వచ్చే ప్రతి శబ్దము కూడా ఆ సుబ్రహ్మణ్య స్వామి యొక్క చరిత్రను చెప్పేటటువంటి పవిత్రమైన మాటగానే ఉండాలి అనేది ఇంకో దీని యొక్క అర్థం. ముఖేమే పవిత్రం సదా తచ్చరిత్రం. కరేతస్య కృత్యం, నా చేతులు ఎప్పుడూ కూడా సుబ్రహ్మణ్య స్వామి యొక్క సేవనే చేస్తూ ఉండాలి. వపుస్తస్య భృత్యం, ఇంకా అది ఇది అని కాకుండా సంపూర్ణమైన శరీరమే ఆ స్వామి యొక్క సేవ కోసం వినియోగింపబడాలి.
అనేది ఈ మాట యొక్క అర్థం. వపుస్తస్య భృత్యం. అలాగే గుహే సంతులీనాహ మమ అశేషభావాహ అని అంటే నా మనస్సుతోనైనా వాక్కుతో అయినా శరీరంతో అయినా అన్ని ఇంద్రియాలతోనూ సదాకాలం ఆ స్వామినే నేను సేవిస్తూ ఉండాలి, ఇంతకంటే నాకు ఇంకేమీ వద్దు, ఇవన్నీ కూడా సదాకాలం స్వామి యొక్క సేవలోనే ఉండుగాక అని ఈ స్తోత్రం, ఈ శ్లోకం యొక్క అర్థం. అంటే ఇవన్నీ మన జీవితంలో ఎప్పుడైతే మన ఇంద్రియాలు, మన శరీరము ఇవన్నీ కూడా ఇటువంటి సేవ కోసం, ఆ భగవత్ సేవ కోసం వినియోగింపబడతాయో అప్పుడే నిజమైనటువంటి సార్థకత వీటికి ఏర్పడుతుంది. కాబట్టి నాకు అటువంటి సార్థకత ఏర్పడుగాక అని ప్రార్థనని శంకరాచార్యుల వారు సుబ్రహ్మణ్య స్వామి దగ్గర చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ శ్లోకం ఈ సందర్భంలో జ్ఞాపకం వస్తూ ఉన్నది. అయితే ఇక్కడ ఒక విషయం ఏమిటంటే, భక్తులు అందరికీ కూడా రకరకాల పనులు ఉంటాయి, వాళ్ళ వాళ్ళ జీవితంలో ఏవేవో పనులు ఉంటాయి, బాధ్యతలు, పనులు, బాధ్యతలు, ఉద్యోగం, చదువుకోవడం, ఇంటి పనులు, ఉద్యోగం పనులు, ఇవన్నీ కూడా ఉండనే ఉంటాయి. కాబట్టి అన్నిటినీ వదిలే సంపూర్ణంగా ఇలా చేయడం అనేది అది అందరికీ సాధ్యపడదు, ఎవరో మహాత్ములైనటువంటి వాళ్ళకి మాత్రమే సాధ్యం అవుతుంది. కానీ ఈ సందర్భంలో ఈ శ్లోకాన్ని ఎందుకు చెబుతూ ఉన్నాము అనంటే, ఇప్పుడు ఇక్కడ 76 రోజుల పాటు ఈ అనుష్ఠానం అనేది జరుగుతూ ఉన్నది. కాబట్టి భక్తులందరూ కూడా మిగతా సమయంలో ఏవో బాధ్యతలు అవన్నీ ఉన్నా కూడా కనీసం ఈ 76 రోజుల సందర్భంలోనైనా ఈ శ్లోకానికి అనుగుణంగా ఇక్కడ ఉంటూ శంకరాచార్యుల వారు దేన్నైతే ప్రార్థించి మనకి చూపిస్తూ ఉన్నారో ఈ శ్లోకానికి అనుగుణంగానైనా కనీసం ఈ 75 రోజులైనా 76 రోజులైనా ఈ శ్లోకానికి అనుగుణంగా ఉండేట్టుగా ఉండేటటువంటి ఒక అవకాశం అందరికీ వచ్చుగాక. ఆ అవకాశాన్ని అందరూ కూడా మీరంతట మీరే ఏర్పరచుకొని విశేషంగా దీంట్లో ఈ సేవలో పాల్గొని ఆ భగవద్ అనుగ్రహానికి పాత్రులు అవుదురుగా. కానీ ఈ సందర్భంలో మా యొక్క ఆశీర్వాదాలని అందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాం. కాబట్టి ఈ సందర్భంలో అయినా, ఈ కార్యక్రమం జరుగుతున్నటువంటి సందర్భంలోనైనా అందరూ కూడా దీంట్లో పాల్గొని ఆ స్వామి యొక్క అనుగ్రహానికి పాత్రులు అవ్వాలి అనేటటువంటి విషయాన్ని ఈ సందర్భంలో భక్తులందరికీ కూడా తెలియజేస్తూ ఉన్నాం. ఇంతకుముందు ఎలాగైతే జరిగినటువంటి కార్యక్రమాల్లో భక్తులందరూ కూడా ఎంతో ఉత్సాహంతో శ్రద్ధాభక్తులతో పాల్గొని కృతార్థులయ్యారో అదేవిధంగా ఈ కార్యక్రమంలోనూ అందరూ కూడా పాల్గొని కృతార్థులవ్వాలి అనేటటువంటి విషయాన్ని ఈ సందర్భంలో తెలియజేస్తూ శ్రీ శారదా చంద్రమౌళీశ్వరుల యొక్క, అదేవిధంగా మా పరమపూజ్య గురువరేణ్యుల యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహంతో ఈ కార్యక్రమం ఎంతో చక్కగా నిర్విఘ్నంగా జరుగుగాక. అదేవిధంగా మా ధర్మాధికారి గారు హనుమత్ ప్రసాద్ గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొంటూ దీన్ని చేస్తూ ఉన్నటువంటి వైదికులకి, అదేవిధంగా దీంట్లో పాల్గొంటూ ఉన్నటువంటి సమస్త ఆస్తిక భక్త మహాజనులకి అందరికీ కూడా ఈ సందర్భంలో మా యొక్క ఆశీర్వాదాలని తెలియజేస్తూ ఉన్నాం.